రోహిణిని నానా మాటలంటున్న బాలుని అయితే నోరు మూయించడానికి ప్రభావతి అయితే ఇలా అంటూ ఉంటుంది. నువ్వు రోహిణిని ఎందుకు అన్ని మాటలు అంటున్నావు? రోహిణి నీ భార్యలాగా ఏమీ లేనిదే అనుకుంటున్నావా? రోహిణి లెవెల్ ఏంటి, నీ లెవెల్ ఏంటి? అసలు రోహిణిని మాట్లాడాల్సినంత అవసరం లేదు. బోడిని ఇల్లు కోసం ఎన్ని మాటలు అంటావా రోహిణిని? నాలుగే నాలుగు రోజులు, నాలుగే నాలుగు రోజుల్లో నీ డబ్బు నీకు మొఖాన కొడుతుంది అనైతే అంటూ ఉంటాడు. ఆ మాటలకి బాలు అయితే రోహిణి కాసి అలా చూస్తూ ఉంటుంది. ఇక రోహిణి అత్తయ్య అని అయితే అనబోతూ ఉంటుంది. ఊరుకో అమ్మ, నీకు ఈ బోర్డు 17 లక్షల కోసం నువ్వు వీళ్ళతో ఇన్ని మాటలు పడాలా? నీకు ఆ 17 లక్షలు ఏమీ కాదు, టీ బిస్కెట్తో సమానం అనైతే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి 17 లక్షలు టీ బిస్కెట్తో సమానమా? అలాంటప్పుడు 17 లక్షల కోసం నీ దగ్గరికి ఎందుకు వచ్చిందో అని అనేసరికి నీకు అదంతా అనవసరం, నీ డబ్బు నీకు మొఖాన కొడుతుంది, నాలుగే నాలుగు రోజుల్లో నీ డబ్బు నీ మొఖాన కొడుతుంది, లెక్క పెట్టుకోవడానికి నీ జీవితం సరిపోదు, గుర్తుపెట్టుకో అనైతే ప్రభావతి గట్టిగా అంటూ ఉంటుంది బాలుని. అసలు నా కోడలు రేంజ్ ఏమనుకుంటున్నా? బోర్డుని ఇల్లు కోసం ఇన్ని మాటలు తను పడాల్సినంత అవసరం లేదు, అయినా పడి ఉందంటే తన సంస్కారాన్ని నువ్వు మెచ్చుకోవాలి, అలాంటిది తన్ని ఇన్ని మాటలు అంటావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలన్నిటిని మీనా అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక రోహిణి అయితే అత్తయ్య కొంచెం కామ్గా ఉండండి అని ఆ కంట్రోల్ చేయడానికి చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా వీడి మాటలకి నువ్వు ఇదవుతున్నావేంటి? వీడి మాటలు పడాల్సినంత కర్మ నీకేంటి? నువ్వేంటి, నీ లెవెల్ ఏంటి? వీడి కోసం వీడు బోర్డు 17 లక్షల కోసం నువ్వు ఇన్ని మాటలు కాయాలా? అవసరం లేదు. నువ్వు నీ 17 లక్షలు వీడికి ఇప్పించి అప్పుడు కానీ వీడికి లెక్కలు తేల్చను. ఈ బోర్డు 17 లక్షల కోసం నిన్ను ఎన్ని మాటలు అంటున్నాడు అని గట్టిగా అంటుంది.